చూసుకున్నట్లయితే ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లోని పాఠశాలలో ప్రతి శనివారం నో బ్యాగ్ డే, నారా లోకేష్ కీలక ప్రకటన. పాఠశాలలో ప్రతి శనివారం నో బ్యాగ్ డే నిర్వహించాలని మంత్రి నారా లోకేష్ ఆదేశించారు. విద్యార్థులకు కో కరికులం కార్యకలాపాలు నిర్వహించాలని సూచించారు. పాఠశాల ఇంటర్మీడియట్ విద్యపై అధికారులతో మంత్రి సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉపాధ్యాయులకు ఇప్పుడున్న అనేక యాప్ల స్థానంలో ఒకటే యాప్ను రూపొందించే కార్యక్రమాన్ని త్వరలో పూర్తి చేస్తామని, పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల వాస్తవ సంఖ్యను నిర్ధారించేందుకు ఆపార్ ఐడిని అనుసంధానించే కార్యక్రమాన్ని పూర్తి చేయాలని ఆదేశించారు. పాఠశాల విద్యలో గత వైకాపా ప్రభుత్వం అనాలోచితంగా తీసుకువచ్చిన జీవో నూట పదిహేడు ఉపసంహరణపై క్షేత్రస్థాయిలో అభిప్రాయ సేకరణ చేసిన తర్వాత అందరికీ ఆమోదయోగ్యమైన పరిష్కారాన్ని సూచించాలని కోరారు. జీవో నూట పదిహేడు ఉపసంహరణపై జిల్లాల కలెక్టర్ల ఆధ్వర్యంలో పాఠశాల విద్యాశాఖ నిర్వహించిన సన్నాహక సన్నివేశాల్లో వచ్చిన సూచనలను ఈ సందర్భంగా ఆయన మంత్రికి అయితే వివరించారు. ఈ సమీక్షకు పాఠశాల విద్యాశాఖ మిగిలిన అధికారులు కూడా పాల్గొన్నారు. ముఖ్యంగా ఫస్ట్ క్లాస్ నుంచి పట్టుకుని ఇంటర్మీడియట్ వరకు కూడా నో బ్యాగ్ డే శనివారం తీసుకురావాలని చెప్పి భావిస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.